హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, మన మిద్దె తోటలోకి అయితే వచ్చాము. అయితే ఫ్లవర్స్ చాలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఇగోండి గులాబీలు, తర్వాత ఇగోండి లిల్లీ పూలు, నాటు గులాబీ అయితే మొగ్గలు ఉన్నాయి, కొన్ని పూలు అయితే కోసాము. ఇంకా ఉన్నాయి చూడండి ఇగో. తర్వాత కొత్తగా చామంతి పూలు అయితే వస్తా ఉన్నాయి అనమాట ఇప్పుడు. ఇగోండి కింద అయితే బాల్కనీలో కూడా గులాబీ మొక్కలు ఉన్నాయండి, భలే ఉన్నాయి పూలు అయితే చాలా బాగున్నాయి. తర్వాత కొన్ని ఫ్రూట్స్ కూడా వచ్చినాయి, చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను శుభ్రంగా ఇదంతా ఊడ్చేసుకుని ఫ్రూట్స్ను తర్వాత కూరగాయలు ఏమైనా ఉన్నాయో కోసుకుందామండి, హార్వెస్ట్ చేసుకుందాము. మరి ఇప్పుడు మిద్దె తోటలో అయితే అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. చాలా చిరాకుగా ఉంది, అందుకని చెప్పేసి ఊడుతున్నానండి. మిద్దె తోటలో మన మిద్దె మీద మొక్కలు పెట్టుకుని పెంచుకోవడం ఎంతమందికి ఇష్టమో comment చేయండి. నేనైతే చక్కగా ఈ విధంగా మొక్కలు అయితే కొన్ని మొక్కలు, పూల మొక్కలు, తర్వాత ఫ్రూట్స్ మొక్కలు పెంచుకుంటా ఉన్నాను. జాంకాయలు కూడా ఉన్నాయి, పెద్ద జాంకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, అన్ని కూడా కోసుకుంటాను, చూపిస్తానండి. ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడైతే హార్వెస్ట్ చేసుకోవడం చూపిస్తాను మీకు, చూసేయండి. మొత్తం అయితే క్లీన్ చేసేసానండి, ఊడ్చాను చక్కగా. మరి దుమ్ము గట్ట ఉంది కదా, చెట్లు ఆకులు గట్ట అన్ని ఊడ్చేసాను. ఇప్పుడైతే నేను కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయండి కోసుకుంటాను చూడండి. ఇగో చూడండి, ఇగో బార్బరా చెరీస్ అండి. అమ్మో చాలా కాయలు ఉన్నాయి రా బాబు చెట్టు నిండా, పచ్చి ఇవన్నీ. ఇగో పండి ఉన్నాయండి, నేను కోద్దాం. ఇగో ఎంత బాగున్నాయో చూడు. పిల్లలు పైకి వచ్చినప్పుడల్లా కోసుకుంటారు, నేను కూడా కోసి తినేస్తా ఉంటాను ఇప్పటికప్పుడు. చాలా కాయలు ఉన్నాయి, రేగ్గాయలు ఉన్నాయి అన్ని కూడా పచ్చిగా. ఇగో చూడండి, ఇగో ఇగో ఇగోండి బార్బరా చెరీస్ చాలా బాగుంటాయి. ఇదిగోండి మామిడికాయలు ఉన్నాయండి చూడండి. ఇగో పెద్ద బాగున్నాయి, చూపిస్తా నాకు. ఇగో చూసారా, ఇగోండి అడవి మామిడికాయలు అండి, కొండ మామిడికాయలు అంటారు కదా. ఇంకింత అయ్యో ఇంతే సైజు ఉంటాయి అనమాట. నేను కోస్తున్నాను ఇప్పుడు, మీకు చూపిస్తానండి. ఇగో పప్పులో వేసుకోవచ్చు, చక్కగా తినొచ్చు. భలే బాగున్నాయండి బార్బరా చెరీస్ అయితే, పుల్ల పుల్లగా. ఇగో ఇంక ఈ సైజు ఇంతే ఉంటాయండి, పెద్ద అవ్వు. ఇంకా ఉన్నాయి చెట్టు నిండా ఉన్నాయి కాయలు.
పప్పులో వేసుకుని వండుకోవచ్చండి, చాలా బాగుంటాయి. పప్పు మామిడికాయ, <laughs> పప్పు మామిడికాయ చాలా బాగుంటది. అయితే ఇప్పుడైతే మనం దీనికి ఉన్న కాయలన్నీ కోసేసుకుని పప్పులో వేసుకుని అయితే వండుకోవచ్చు. ఇంకా ఉన్నాయి కోస్తానండి. తర్వాత జాంకాయలు ఉన్నాయండి. ఇప్పుడు వాటి కోసం అయితే నాకు చాలా తొందర వచ్చేస్తుంది, కోసేయాలి తినేయాలని చెప్పి రేపు చూపిస్తా. వంకాయలు ఉన్నాయి చూస్తారా, ఇదిగోండి వంకాయలు కూడా కోసుకుందాం. ఇంకా రౌండ్ కాయలు కూడా ఉన్నాయి, ఇంకా అటు కూడా ఉన్నాయి, ఇక ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో కోద్దాం. పచ్చిమిరకాయలు చూడండి ఎలా పండిపోయినాయో చట్నీ. తొందరలోనే మనకు చిక్కుడుకాయలు కూడా వచ్చేస్తాయి అనమాట. ఇగోండి జాంకాయలు చూడండి, ఇదిగోరండి, ఇగో సరే <laughs> జాంకాయలు చూపిస్తాను మీకే. ఇగోండి, అబ్బబ్బా ఎంత పెద్దగా ఉన్నాయి సరే. ఇగోండి ఎన్నిసార్లు కోసాను ఈ చెట్టుకి నేను కాయలు, చాలా సార్లు కోసాను. ఇగో ఇప్పుడు కూడా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చూడండి. ఇగో ఇగో మా పిల్లలు అప్పుడప్పుడు పైకి వచ్చి పండినయా లేదా అని గోర్లు గుచ్చేస్తున్నారు. వీటికి గోర్లు గుచ్చకూడదురా తినే కాయలకి అని చెప్తున్నా కానీ వాళ్ళు మాట ఇంట్లో. ఇగోండి కాయలు ఇప్పుడు రెండు కోసుకుందాం తినటానికి. అబ్బా కొమ్మతో కూడా వచ్చేసినాయి ఇగో చూడండి <laughs> జాంకాయలు. తర్వాత ఇగో మల్బరీ కూడా ఉన్నాయి. ఇగోండి ఆల్రెడీ కోసేసారు, ఇంకా అక్కడక్కడ మళ్ళీ ఉన్నాయి, వస్తా ఉన్నాయి. అయితే ఇగో జాంకాయల కోసం అయితే మనం వచ్చాం కదా, ఇప్పుడు తినేద్దాం. నిమ్మకాయలు చూడండి గుత్తులు గుత్తులు కింద ఉన్నాయి. వంకాయ ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేద్దాం ఆగు. ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఈ విధంగా అయితే ఇదిగో చిక్కుడుకాయలు కూడా ఇప్పుడే మొదలవుతా ఉన్నాయండి. చెట్టు నిండా పూత అయితే వచ్చేసింది, పాదు నిండాను. తర్వాత బార్బరా చెరీస్, మామిడికాయలు, తర్వాత ఏమో ఇక్కడైతే ఇంకా ఉన్నాయి ఫ్రూట్స్ ఏమున్నాయి చూద్దామండి. ఇలాగా మనం ఏదో ఒక మొక్క పెట్టుకుని చక్కగా కష్టపడితే ఆ మొక్క మనకు మంచిగా కాయల్ని ఇస్తా ఉంటుంది. గంజూరు పండు మొన్న మీకు చూపించాను, కోసుకున్నాను ఈరోజు. చెరుకులు కూడా రెడీ అయినాయి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇగో చాలాసార్లు మీకు చూపించాను కదా. వంకాయలు కోద్దాం. ఇలా పట్టుకుని లాగితే అమాంతం మొక్క కూడా వచ్చేద్ది. కత్తిరి ఉందిగా కట్ చేద్దాం. ఈ చెట్టు కూడా పూత అయితే వచ్చింది, జామ చెట్టుకి కాయలు వస్తాయండి ఇంకా. ఇగో వంకాయలు ఉన్నాయి ఇక్కడ కోద్దామండి. బాబా ఎంటుకలు పెట్టేస్తున్నాయి అమ్మో. ఇగో వంకాయలు గుత్తులు గుత్తులే ఏకంగా. ఇలా 2 రోజులకు ఒకసారి కాయగూరలు అయితే వంకాయలు కోస్తానే ఉన్నానండి నేను. ఆకుకూరలని ఇవన్నీ కోసుకుంటూ ఉంటాం అనమాట. కూరగాయలు లేవన్నప్పుడల్లా మనకైతే ఇవి ఉపయోగపడతాయి చక్కగా. పూలు ఉన్నాయి కదండి, ఇగో పూలు కూడా ఉన్నాయి. అయితే ఈ ఫ్లవర్స్ అయితే నేను ఇప్పుడు కొయ్యను, రేపు పొద్దున్న కోసుకుంటాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత లిల్లీ పూలు కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాము. వెళ్ళేసి మరి నేనైతే చిక్కుడుకాయని టమాటా అయితే కూర వండుతాను ఈరోజు. ఎలాగుంటున్నానో మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటది కదా. ఇగో పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇగో చెట్టు నిండా ఉన్నాయి, కోద్దామా మరి? ఇగో ఇగో చూడండి పచ్చిమిరకాయలు ఇగో పండిపోతున్నాయి అనమాట. ఒక్క చెట్టు పెట్టుకుంటే చాలు పచ్చిమిరకాయల చెట్టు, మనం జాగ్రత్తగా చూసుకుంటే బోల్డ్ కాయలు వస్తాయండి. చూసారా నాకైతే ఎన్ని పనులు, ఇంట్లో పనులు, పిల్లల పనులు, తర్వాత ఏమో ఇంకా బయట పనులు. ఖాళీ టైంలో ఇలా మొక్కలన్నీ చక్కగా పెంచుకుంటూ రోజుకు గంట మొక్కలకైతే మేము నీళ్లు పోయటం అని ఈ జాగ్రత్తగా ఇట్లా చూసుకుంటూ ఉంటానండి. మా పిల్లలు కూడా చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటారనమాట. చూసారా కాయలు అయితే ఏ విధంగా వచ్చేసినాయో, చాలా హ్యాపీగా ఉన్నదండి. మరి ఇప్పుడైతే మనం ఇదిగో బార్బరా చెర్రీస్ అయితే చక్కగా కోసి తిన్నాము. తర్వాత జాంకాయలు, ఇదిగో మామిడికాయలు, తర్వాత అంజూరపు పండు ఇదిగోండి. చాలా బాగుంటది. చెట్టును కోసుకుని తినటం అంటే చాలా హ్యాపీ కదండి. మరి మన మిద్దె తోటలో అయితే ఈ విధంగా కొన్ని కొన్ని కాయలు అయితే వస్తా ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా చేతితో నేనే చెట్లు మొక్కలన్నీ పెట్టుకుని వాటి నుంచి కోసుకుని ఈ విధంగా తింటుంటే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఇగో జాంకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. మరి చిక్కుడుకాయ టమాటా అయితే కూర వండుతాను ఇంట్లోకి వెళ్ళిపోయి, చాలా బాగుంటది. అయితే ఆ కూర అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరి ఇవ్వండి ఈ రోజైతే పూలు హార్వెస్ట్ అయితే చేయట్లేదు, కానీ కాయగూరలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాను, ఫ్రూట్స్ చేసుకున్నాను. మరి కింద కూడా ఇంకా పూలు ఉన్నాయి చూపిస్తాను, పదండి వెళ్దాం. చూసారండి, అదిగో కిందకైతే వచ్చాము. అయిగోండి పూలు అయితే చూడండి ఎంత బాగున్నాయో గులాబీలు. ఇప్పుడు ఆ కింద నీళ్లు పోసే కాడ కొంచెం మరకలు పడతాయి కాబట్టి అవి క్లీన్ చేద్దామని ఇటు పెట్టాము సమయాలు నేను. అయితే చూడండి ఇగోండి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదండి. మనం కోసుకున్న కాయలు అయితే ఇగో సరే అండి, మరి ఇగో ఈ చెట్టుకి చూడండి, ఇప్పుడు చూస్తుంటే ఒక పురుగు అయితే ఉంది దీనికి. ఇదిగో ఇలాంటివి ఉంటా ఉంటే మనం చూసుకోవాలన్నమాట. ఈ ఏం చేయాలంటే ఇప్పుడు గొంగళి పురుగు అనమాట, ఇది పడేసాను. అయితే చూసారా, మరి ఈ విధంగా అయితే నేను మొక్కలు అయితే పెంచుకుంటున్నానండి చాలా మంచిగా. మరి మీరు కూడా కనీసం ఒక మొక్క రెండు మొక్కలు పెట్టుకోండి, చక్కగా చాలా హ్యాపీగా ఉంటది. తర్వాత మాకులాగా ఇలాగైతే కాయలు కోసుకుని తినొచ్చు. చూడండి ఎంత పెద్ద కాయలు ఎంత బాగున్నాయో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, తినేద్దాం. కొన్న కాయలు మొన్న అయితే కొనుక్కొచ్చాము కొన్ని కాయలు, అవి సప్పగా ఉన్నాయండి. కానీ మన కాయ అయితే బాగా తీయగా ఉంది. ఎందుకంటే బయట కాయలు అయితే మందులేసి పెంచుతారు కాబట్టి అవి అంత టేస్ట్గా ఉండవు. మనం ఫుల్ ఆర్గానిక్లో ఎటువంటి మందులు లేకుండా పెంచుకుంటున్నాం కాబట్టి కాయ కూడా టేస్ట్ చాలా బాగుందండి. ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. అంజూరు పళ్ళు కూడా తినేయాలి ఇప్పుడు. మామిడికాయలేమో కూర వండుకుందాం.